ఐదేళ్ల జగన్ రెడ్డి పాలనతో విసిగిపోయిన రాష్ట్ర ప్రజలు తెలుగు రాష్ట్రాల అభివృద్ధి ప్రదాత విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు పాలన కోసం ఎదురు చూస్తున్నారని కాకినాడ సిటీ అసెంబ్లీ నియోజకవర్గ టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి వనమాడి కొండబాబు అన్నారు.
ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా గురువారం కొండబాబు బీజేపీ నగర అధ్యక్షులు గడ్డి సత్యనారాయణ, నియోజకవర్గ పరిశీలకులు దేవంశెట్టి లక్ష్మీనారాయణతో కలిసి స్థానిక ఇరవై నాలుగవ డివిజన్లో ఇంటింటా ప్రచారం నిర్వహించి సైకిల్ గుర్తుపై ఓటు వేసి ఎమ్మెల్యేగా తనను, గ్లాస్ గుర్తుపై ఓట్లు వేసి తంగెళ్ల ఉదయ్ కుమార్ని ఎంపీగా గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా కొండబాబు మాట్లాడుతూ ఐదేళ్ల సైకో జగన్ పాలనతో విసిగి వేసారిన ప్రజలు చంద్రబాబు నాయకత్వంలోని తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి ప్రభుత్వం వైపు చూస్తున్నారని, రాష్ట్రాన్ని అన్ని విధాలుగా భ్రష్టు పట్టించిన జగన్ రెడ్డి తన కుటుంబంలోనే నెగ్గలేక చెల్లెళ్ళు అడిగే ప్రశ్నలకు బదులివ్వలేక నీళ్లు నములుతున్నాడని, వైసీపీకి ఓటేస్తే విధ్వంసమేనని అన్నారు. ప్రతి ఒక్కరూ రాష్ట్ర భవిష్యత్ గురించి ఆలోచించాలని పిలుపునిచ్చారు. టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే సూపర్ సిక్స్ పథకాలను అమలు చేసి ప్రతి పేద కుటుంబాన్ని ఆదుకోవడం జరుగుతుందని, వైసీపీ ఐదేళ్ల పాలనలో ఆంధ్ర రాష్ట్రాన్ని, కాకినాడ నగరాన్ని వైసీపీ పాలకులు విధ్వంసం చేశారని ఆరోపించారు. వైసీపీ పాలనలో సామాన్య ప్రజలకు రక్షణ లేదని, వైసీపీ పార్టీకి ఓటు వేస్తే విధ్వంసానికి, అరాచకానికి, అవినీతికి ఓట్లు వేసినట్లేనని, త్వరలో జరగనున్న ఎన్నికల్లో కూటమి అభ్యర్థులకు ఓట్లు వేసి విజయం చేకూర్చి కాకినాడ నగర అభివృద్ధికి పునాదులు వేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నగర అధ్యక్షులు గట్టి సత్యనారాయణ, తెలుగుదేశం పరిశీలకులు దేశంశెట్టి లక్ష్మీనారాయణ, సంగిశెట్టి అశోక్, డివిజన్ నాయకులు పాలిక నాని, పెదపూడి కుమార్, జనసేన నాయకులు మరియమ్మ, బద్దే శివకుమార్, కంది కృప, పెదపూడి ప్రసాద్, పాలిక సూర్య, శ్రీనివాస్ చౌదరి, మార్గదర్శి వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఎలక్షన్ నిమిత్తం ఓట్లు అభ్యర్థించడం కోసం ఇరవై నాలుగు వార్డులు పర్యటిస్తున్నాం. ఆ సందర్భంగా ఇరవై నాలుగు వార్డులో ఈరోజు ఆనాడు మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, నేను శాసనసభ్యులుగా ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి తప్ప కొత్తగా ఏం చేయలేదండి. ఇక్కడ చేయలేదు కదా కదా కొన్ని పనులు మేము ప్రారంభించిన కూడా పూర్తి చేయలేకపోయారు. ఈ రోజున ఉదాహరణ చెప్తాను. ఇక్కడ అన్నంఘాటి సెంటర్ నుంచి స్టార్ట్ అవుతుంది. అక్కడ తెలుసు అన్నంఘాటి చెరువు తెలుసు మీకు, ఒట్టి చెరువు ఉండేది అక్కడ. ఆ రోజు అడిగారు కొండబాబు, ఇక్కడ పార్క్ డెవలప్ చేసి వాకింగ్ ట్రాక్ ఇస్తే మేము ఇక్కడ వాకింగ్ చేసుకుంటాం, ఒక మంచి వాతావరణం తీసుకురమ్మంటే ఆ రోజు చుట్టూ ప్రహరీ గోడ కట్టించి వాకింగ్ ట్రాక్ ఇచ్చి మధ్యలో బుద్ధుడి విగ్రహం పెట్టాం ఆ చెరువు మధ్యలో. ఎందుకంటే అమరావతి వెళ్ళే దారి, అమరావతికి వెళ్ళే విజయవాడ దారి అని చెప్పి బుద్ధుడి విగ్రహం కూడా పెట్టాం. తర్వాత రోడ్డు ద్వారా చాలామంది పాకలు వేసుకుని ఉంటే వాళ్ళందరినీ ఖాళీ చేయించి పట్టాలు వేరే చోట ఇచ్చి అదంతా కూడా సుందరంగా చేయాలనుకున్నాం. మేము ఓడిపోయామండి, అధికారం పోయిందండి. ఆ రోడ్డు వార స్థలం పదిహేను వందల గజాలు నాదని చెప్పి ఒక డాక్యుమెంట్ పట్టుకుని వచ్చాడు ఒకడు, ఒక వ్యక్తి. వెంటనే ఇక్కడ వాళ్ళందరూ చెప్తే నేను వచ్చి దాన్ని అడ్డుకున్నాను. మీ మీడియా కూడా వచ్చింది ఆ రోజు, మీ మీడియా వాళ్ళు కూడా వచ్చారు.
అది అడ్డుకోవడం జరిగింది. అడ్డుకున్న తర్వాత అప్పటి నుంచి ఇప్పుడు చూస్తే అధికారం ఐదు సంవత్సరాలు అయిపోయిన తర్వాత పార్కుని డెవలప్ చేయాలి, అలాగే ఉంది. చూడండి ఎంత దారుణం అండి. అదేవిధంగా పేదవాళ్ళందరూ కూడా ఇదివరకు గతంలో ఇచ్చిన పట్టాలు ఇవన్నీ కూడా పేదవాళ్ళు ఉండి ప్రాంతం, అది హౌసింగ్ బోర్డులో పట్టాలు ఉండిపోయినాయి. ఈ గవర్నమెంట్ ఏం చెప్తుంది, వన్ టైం సెటిల్మెంట్ ఓటీఎస్ అని పేరుతో మీరు ఇరవై వేలు కడితే చాలు పట్టా మీ చేతికి ఇచ్చేస్తాం, ఆ పట్టా తీసుకుంటే మళ్ళీ బ్యాంక్ లోన్ తీసుకోవచ్చు, బ్యాంకులో పెట్టుకోవచ్చు అని చెప్పి ఇరవై వేలు కట్టించి తీసుకున్నారండి. వాళ్ళు పట్టాలు ఇచ్చారు. ఆ పట్టాలు పట్టుకుని బ్యాంక్ వెళ్తే ఇది ఎందుకు పనికిరాదు, ఇది నాలుగు గీసుకున్న పని చేయదని చెప్పేసి ఏ ఒక్కరికి కూడా వాల్యూ లేకుండా చేశారు ఆ పట్టాన్ని. గతంలో పట్టా ఉన్నదాన్ని గౌరవంగా ఇంకోళ్ళకి అమ్ముకునేవారు, చేసుకునేవారు. ఆ పట్టా దేనికి చెల్లదంటున్నారంటే అదో మోసం. ఎంత పెద్ద మోసం అంటే, అదేవిధంగా చాలామంది లక్ష రూపాయలు ఇల్లు కట్టారు ఇక్కడ టిడ్కో ఇల్లుకి, ఆ ఇల్లు ఇవ్వలేదు, అది మోసం. సరే, కొంతమందికి ఏం చేశారంటే లక్ష రూపాయలు కట్టిన వాళ్ళకి మీకు ఇల్లు ఇస్తానని చెప్పి కొమ్మరిగిల్లు ఇల్లు ఇచ్చి ఈ లక్ష రూపాయలు కట్టిన లక్ష రూపాయలు ఎనిమిది సంవత్సరాల తర్వాత ఉట్టి లక్ష రూపాయలు ఇచ్చారు వీళ్ళకి. ఏంటి దానికి వడ్డీ ఎంత పోయింది, ఎంత వడ్డీ? ఆ విధంగా ప్రజలకి ఓ పక్కన చూస్తే పెన్షను కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందని తీసేస్తున్నారు, ఇల్లుందని పెన్షన్ తీసేస్తున్నారు. ఇల్లు లేకుండా ఎవరుంటారండి? ఇల్లుందని పెన్షన్ తీస్తారు. అమ్మఒడేమో ఒక పిల్లోడికి ఇస్తున్నారండి, అందరికి ఇవ్వట్లేదని చెప్పారు. ఈరోజు ఒక పిల్లోడికి ఇస్తున్నారు, ఇద్దరున్నే ఒకరికి ఇస్తున్నారు, ముగ్గురుంటే ఒకరికి ఇస్తున్నారు. ఇది ప్రభుత్వం వచ్చిన తర్వాత భారం అయిపోయిందండి. కరెంటు బిల్లు పెంచుతారు, ఇంటి పన్ను పెంచుతారు, చెత్త మీద పన్ను వేసి భారం అయిపోయింది. ప్రభుత్వం నిత్యావసరాల రేటు పెరిగిపోయింది, అందరూ బాధపడుతున్నారు ఈ రోజున. అందుకే వాళ్ళు ధైర్యం చెప్తున్నాం. ఈ రోజున సూపర్ సిక్స్ ఏదైతే మా హామీ పత్రం ఉందో అది చూపించి, అమ్మ మీరు ధైర్యంగా ఉండండి, మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి పదిహేను వేల రూపాయలు ఇచ్చి చదివిస్తామని చెప్పి ధైర్యం చెప్తున్నాం. అదేవిధంగా చూసుకున్నట్టయితే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి అక్క చెల్లికి కూడా పదిహేను వందల రూపాయలు వస్తుంది నెలకి. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఈరోజు గ్యాస్ సిలిండర్ రేటు పెరిగిపోవడం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీ. అదేవిధంగా ఈరోజు బస్సు రేట్లు పెరిగిపోవడం వల్ల ఊరు ప్రయాణం చేయడం కూడా ఇబ్బంది పడుతున్నారు మహిళలందరూ కూడా. అమ్మవారింటికి వెళ్ళాలన్నా, అత్తవారింటికి వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా పండుగ టైంలో ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నాయి. అలాంటిది ఆడబిడ్డలందరికీ కూడా ఈరోజు బస్ ఫ్రీ. అదేవిధంగా చాలామందికి ఉద్యోగాలు లేవు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉద్యోగాలే లేవు, వాలంటీర్ ఉద్యోగం తప్ప ఏ ఉద్యోగం లేదు. అలాంటి వాళ్ళందరూ కూడా ఈ రోజున ఉద్యోగ భద్రత కల్పించడం కోసం మా ప్రభుత్వం రాగానే కూటమి ప్రభుత్వం ఇరవై లక్షల ఉద్యోగాలు ఇప్పించడానికి ఈరోజు మనం ప్రణాళిక సిద్ధం చేస్తాం. ఓకే, ఇరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చినప్పుడు కూడా ఇంకా ఖాళీగా ఉంటే ఎవరన్నా ఉద్యోగాలు రాకపోతే ఆ పిల్లలకి నెలకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇచ్చేలా కూడా ఈరోజు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఇవన్నీ ఇచ్చిన తర్వాత వాళ్ళ సంతోషాన్ని ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. మేము తప్పనిసరిగా ఓటేస్తాం బాబు, ఈ ప్రభుత్వం వల్ల మేము అందరం కూడా పాడైపోయాం, నాశనం అయిపోయాం. అదే మరి ఎస్సీలు ఉన్నారు ఇక్కడ ఎక్కువ, ఎస్సీ కార్పొరేషన్ తీస్తారు బాబు. గతంలో గతంలో ఎస్సీ కార్పొరేషన్ లోన్ ఇచ్చేవారు, ఆటో ఇచ్చేవారు, ఇన్నోవా కార్లు ఇచ్చారు అని చెప్పి ఎస్సీ కార్పొరేషన్ లేకుండా చేస్తాడు. ఈరోజు మా నిధులన్నీ దుర్వినియోగం చేస్తారని వాళ్ళు బాధపడుతున్నారు. అలాగే బీసీలు ఎక్కువ ఉన్నారు ఇక్కడ. బీసీ కార్పొరేషన్ తీసేశారు కొండబాబు గారు. బీసీ కార్పొరేషన్ ద్వారా అనేక లోన్లు ఇచ్చేవారు, ఆర్థికంగా బలపడ్డం, బీసీ కార్పొరేషన్ తీస్తారు. అలాగే పక్కన పోతే ముస్లిమ్స్ ఉన్నారు, మైనారిటీ కార్పొరేషన్ తీస్తారు. కాపులు ఉన్నారు, కాపు కార్పొరేషన్ తీస్తారు. ఈరోజు అన్ని వర్గాల ప్రజలు కూడా ఈరోజు ఇబ్బంది పడుతున్నారు ఈ ప్రభుత్వం మీద. డిసైడ్ అయిపోయారు ప్రజలందరూ కూడా. ఈరోజు ఈ రాష్ట్రంలో కాకినాడ ఒకటే కాదు, ఎక్కడ ఎలక్షన్ జరుగుతుందో అక్కడ తెలుగుదేశం పార్టీ పోటీ చేసిన చోట పోటీ చేసిన చోట సైకిల్ గుర్తు కొట్టేయాలని చూస్తున్నారు ప్రజలు. ఎక్కడైతే జనసేన పార్టీ పోటీ చేస్తుందో గ్లాస్ గుర్తు ఓటేయాలని చూస్తున్నారు. అదేవిధంగా ఎక్కడ బీజేపీ పార్టీ పోటీ చేస్తుందో కమలం గుర్తు ఓటేయాలని చూస్తున్నారు. అంటే ఈ కూటమి ప్రభుత్వాన్ని మనం ఈ రాష్ట్రంలో రప్పించుకోవాలి, మనం బాగుపడాలని ప్రజలు డిసైడ్ అయ్యారు. కూటమి ప్రభుత్వం రాబోతుందని మీ ద్వారా తెలియజేస్తున్నా.